నేను అనుకున్నాను నాకేం తెలీదు, నాకేం రాదు, నేను అజ్ఞానిని అని మాట వల్లవేయడం కాదు, గుండె లోతుల నుంచి దాన్ని అనుభూతి పొందాలి. నిజంగా నాకేం తెలియదు యథార్థంగా అంటే ఎవ్వరుండరు, తలుపులు వేసుకుని అమ్మవారి దగ్గర కూర్చున్నప్పుడు అబద్ధం చెప్పుకోక్కర్లేదు కదా, అక్కడ ఓపెన్గా చెప్పేద్దాం. ఎవరైనా ఉంటే ఒప్పుకోవాలంటే కష్టంగా నాకేం తెలియదు అనేది అమ్మ ముందు మనకే ఉంది. చంటి పిల్లాడు బాగా గమనించండి, బట్టలు ఉండవు, అమ్మ ఎత్తుకుంటుంది, స్నానం చేయిస్తుంది, ఆడిస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ ఎవరన్నా వస్తున్నారంటే ఆ తల్లి ఏం చేస్తుంది? బట్టలు వేసేస్తుంది. తను తన బిడ్డకి బట్టలు లేకుండానే తన బిడ్డని పెంచుకుంటుంది. కానీ ఎవరైనా మూడో వ్యక్తి వస్తుంటే వెంటనే బట్ట తొడుగుతుంది. ఎందుకని? నా బిడ్డని ఎవరు చూడకూడదు. అలాగే అలా ఆ తల్లి ముందు కూర్చున్నప్పుడు నేనెందుకు లేనిపోని ఆర్టిఫిషియల్ థింగ్స్ పెట్టుకోవాలి? ఆర్టిఫిషియల్ థాట్స్తో నేను ఎందుకు అక్కడ కూర్చోవాలి ఆ తల్లి ముందు? కుల్లా కుల్లా ఓపెన్గా కూర్చుందాం అని ధైర్యం కావాలి. దానికి లోపల చాలా దమ్ము ఉండాలి. ఎందుకంటే నన్ను నేను ఓపెన్ హార్ట్ సర్జరీ కంటే చాలా ఘోరమైన ప్రయోగం అది. అంటే మనల్ని మనం తెరిచి ఓపెన్గా అక్కడ పెట్టుకోవడం అనేది అద్భుతమైన చికిత్స అండి.